హాయ్ హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోస్ తీయక ఒక 1 వీక్ అలా అవుతుందండి, చిన్న గ్యాప్ వచ్చింది. ముగ్గురు పిల్లలతో నాకు అవ్వట్లేదండి వీడియో తీయడానికి. ఇప్పటి నుండి కంటిన్యూగా వీడియోస్ చేస్తాను. ఇక వీడియోలోకి వెళ్తే అలా సరదాగా కొంచెం బయటికి వెళ్తున్నామండి. ఈరోజు తిరగడానికి పార్క్కి వెళ్దాం అనుకుంటున్నాము. చాలా రోజులు అవుతుందండి బయటికి వెళ్ళాక, అందుకే ఈరోజు వెళ్తున్నాము పిల్లలను తీసుకొని. ఇది కూడా పార్కేనండి, మోతీనగర్లోని కళ్యాణ్ నగర్లో ఉంటుంది. బాగానే ఉంటుంది ఈ పార్క్కి. మేము అప్పుడప్పుడు వస్తామండి ఈవినింగ్ టైంలో. ఈ పార్క్ ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ టెంపుల్ ఏదో గెస్ చేయండి. సిటీలో ఉండే వాళ్ళకి ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. బాగుంటుందండి ఈ టెంపుల్. అయ్యప్ప స్వామి, గణపతి దేవుడు, ఇంకా చాలా రకాల దేవుళ్ళు ఉంటారండి. ఇది సాయిబాబా టెంపుల్ అండి. పార్క్ పక్కనే ఉంటుంది. వచ్చేసామండి పార్క్కి. చూసి గెస్ చేయండి ఇది ఏ పార్కు. ఈ పార్కులో మూవీస్ షూటింగ్స్ కూడా జరుగుతాయండి. కొన్ని కొన్ని సీన్స్ ఉంటాయి సినిమాలో చూస్తే. ఇదే పార్కో గెస్ చేసి కామెంట్ చేయండి. టికెట్స్ తీసుకొని వచ్చేసామండి. చిల్డ్రన్స్కి అయితే 2 రూపీస్, పెద్దవాళ్ళకైతే 10 రూపీస్ అండి. చాలా బాగుంటుందండి ఈ పార్కు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇట్లుంటుందండి పార్కు లోపలికి వెళ్ళడానికి. ఇక్కడ నుండి వెళ్తే ఇక్కడ ప్లే గ్రౌండ్ ఉంటుందండి, చిన్నగా గేమ్స్ ఆడుకోవడానికి పిల్లలు. అక్కడికి వెళ్తున్నాము. చాలా లేట్ అయ్యి వచ్చినామండి.
చిన్న ప్లే ఏరియా ఉంటుందండి పిల్లలు ఆడుకోవడానికి. కొద్దిగా తొందరగా వచ్చేది ఉండే పార్క్ మొత్తం చూపించేదాన్ని. చీకటి అయిపోయింది వచ్చే వరకే. కొద్ది వరకే పిల్లలు ఆడుకునేంత వరకు కొద్దిసేపు ఉండి వచ్చేసాము.
అది ఇరిగింది కదా అంకుల్. బ్లూ కలర్
రా రా నాన్న పట్టుకుంటారా.
ఏమైంది?
రా నువ్వు అయితే జారు పట్టుకుంటా నాన్న. దా. రా. ఇక్కడ ఫస్ట్ మా అమ్మాయి భయపడిందండి జారడానికి. ఒకసారి జారాక కాన్ఫిడెన్స్గా ఆడుకున్నారు. బాగానే సేపు ఆడారు కొద్దిసేపు. చాలాసేపు అక్కడ ఆడాక ఇక్కడికి వచ్చేసాము. ఇవి స్టెప్పుల్లాగా ఉన్నాయి, స్టెప్స్ ఎక్కుతాను పైకి ఎక్కాలంట. అది ఏమంటారో నాకు తెలియదు. మా పెద్దోడు ఎక్కుతుండే ఇక్కడ. చాలా హ్యాపీగా ఉందండి వాళ్ళకు ఇలా బయటికి తీసుకొచ్చి ఆడిపిస్తుంటే, ఆడుకుంటుంటే వాళ్ళు. చాలా రోజులైంది ఇలా. ఇక్కడ మా అమ్మాయికి కాలు అందట్లేదండి అవి ఎక్కడానికి. వాళ్ళ నాన్న సపోర్ట్తోని ఎక్కుతుంది. తర్వాత ఇక ఆమెనే ఎక్కేసింది. కొంచెం భయపడుతుండే ఏదన్నా ఆడడానికి ఆమె కొంచెం భయపడుతుంది. మా పెద్దోడు అన్ని గేమ్స్ బాగా ఆడతాడండి వాడు. చాలా హ్యాపీగా ఉన్నారండి పిల్లలతో. చాలా రోజులైందండి ఇలా బయటికి వచ్చి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. వాళ్ళ సంతోషం చూసి నేనే ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యాను. తర్వాత కొద్దిసేపు ఆడుకున్నాక వాళ్ళు ఇక్కడ బయటికి వచ్చేసాక ఇక్కడ కట్లీస్ పానీపూరి తిన్నామండి. తర్వాత ఐస్ క్రీమ్ బండి ఉంటే పక్కన కుల్ఫీ తీసుకున్నాము నలుగురము.
ఇక అక్కడనే కూర్చొని కొద్దిసేపు తినేసి ఇక బయలుదేరామండి ఇంటికి. అప్పటికే 8:40 అలా అవుతుంది. అంతేనండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.